చంద్రుడు ఉంటాడో సూర్యుడు ఉంటాడో అప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, బలంగా ఉంటుంది. ప్రజలు ఈ జనం అనుకుంటలేదు, జనం తెలుసు. అప్పుడు ప్రభుత్వాన్ని తెలిసి వస్తుంది. మీరు ప్రజలను పట్టించుకోలేవు అని ఉద్యోగాలను పట్టించుకోలేని ఎలా అంటారు ప్రజలు?
నమస్తే, బీఆర్ఎస్ నేత భద్రుద్దీన్ మనతో ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో జరుగుతున్నటువంటి వాడి వేడి చర్చల మధ్య కొనసాగుతున్నటువంటి ఒక రకమైనటువంటి యుద్ధ వాతావరణంలో బీఆర్ఎస్ యొక్క పనితీరు ఎట్లా ఉంది, రేపు భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది అనేది ఒక విషయం మనం ఆయనతో కలిసి చర్చిద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
ప్రస్తుతము బీఆర్ఎస్ తెలంగాణ స్టేట్ మొత్తం లోపల పార్టీ ఫిరాయింపులు ఎక్కువైపోయినాయి. ఆ వాతావరణం కూడా అసెంబ్లీలో భారీగా వాడిగా వేడిగా కొనసాగుతుంది. అసలు తెలంగాణలో బీఆర్ఎస్ పరిస్థితి ఏంది, అసలు ఎలా ఉండబోతుంది?
BRS party first of all TRS party నుంచి బీఆర్ఎస్ పార్టీ అయింది. బీఆర్ఎస్ పార్టీ అనేది కేసీఆర్ ఉద్యమకారుడు కాబట్టి తెలంగాణ రక్తం గడ్డ నుంచి పుట్టిన పార్టీ, తెలంగాణ రైతుల నుంచి పుట్టిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి బీఆర్ఎస్ ఎప్పుడైతే చంద్రుడు ఉంటాడో సూర్యుడు ఉంటాడో అప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, బలంగా ఉంటుంది. ప్రజలు ఎప్పుడైనా బీఆర్ఎస్ పార్టీని ఈరోజు కాకుంటే రేపు మళ్ళీ అధికారం తెస్తారని నేను గ్యారంటీగా మీకు చెప్తున్నాను.
అసలైతే తెలంగాణను అప్పుల కుంపట్లో ముంచినటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రజలతోటి ఏ ముఖం పెట్టుకొని ప్రజల్లోకి వస్తారు, ప్రజల పక్షాన మాట్లాడతారు అని చెప్పేసి యావత్ జనమంతా అనుకుంటుంది. ఏమంటారు మీరు?
ఈ జనం అనుకుంటలేదు, జనంకు తెలుసు. ఎందుకంటే డెవలప్మెంట్ కావాలంటే అప్పు చేయాలి కంపల్సరీ. కానీ వచ్చిన నెల రోజులనే అప్పులు చేస్తున్నాడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రతి నెల అప్పులు చేస్తున్నారు, లక్షల కోట్ల అప్పులు చేస్తున్నారు. అప్పుడు ప్రభుత్వం తెలిసి వస్తుంది ఏందనేది. డెవలప్మెంట్ చేయడానికి భారతదేశంలో ఒక పార్టీ తెలంగాణ సపరేట్ అయిన తర్వాత ఒక చిన్న రాష్ట్రం అయినాక దాన్ని డెవలప్మెంట్ చేయాలంటే అప్పు కంపల్సరీ తేవాల్సిందే. దాని డెవలప్మెంట్ అప్పులు తెచ్చి ఎవరో బ్యారేజీలు కట్టుకుని ఇంట్లో కట్టుకునో ఏదో తన సొంత లాభం గురించి చేసుకునే కాంగ్రెస్ పార్టీ బుద్ధి లెక్క ఏదైతే కుంభకోణాలు చేశారో అలాంటి పార్టీ కాదు. ప్రజలకు అందుబాటు ఉండాలి, రైతులకు అందుబాటులో ఉండాలి. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ చూడండి, మొన్నటిదాకా బద్నాం చేశారు కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి. ఈరోజు వర్షం వచ్చి వర్ష దేవుడు చూపించిండు, కాళేశ్వరం ప్రాజెక్ట్ మేడిగడ్డ నిండి ఎలా ప్రవహిస్తుందో, ఎలా దానికి ఆపుకునే శక్తి ఉందో అది ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ మన ముఖ్యమంత్రి కేసీఆర్ వల్లనే సాధ్యమైంది. ఇప్పుడు మా కేటీఆర్ గారు నిన్ననే 2 రోజుల ముందు వెళ్ళి అక్కడ పర్యటించారు. అక్కడ నుంచి వచ్చిన తర్వాత 2వ తారీఖున డెడ్ లైన్ పెట్టారు. ఆ 2వ తారీఖు డెడ్ లైన్ లోపు వాళ్ళు గేట్లు ఎత్తకపోతే మేము 50,000 రైతులతోటి ముట్టడించి దాన్ని పంప్ హౌస్ని మేమే ఆన్ చేస్తామని చెప్పడం వల్ల దెబ్బకి దిగొచ్చిన ప్రభుత్వం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఆదేశాలు ఇచ్చి దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు. అంటే ఇవన్నీ నాటక రూపం కావాలని ప్రజాపాలన రాదు. ఎందుకంటే డైరెక్ట్గా ముఖ్యమంత్రి అయినాడు, అతను తెలియదు. ఎందుకంటే అతనికి ఒకటే తెలుసు, సూట్ కేసులు మాయం చేయడం, ప్రజలను మభ్యపెట్టడం తెలుసు. కాబట్టి అతనికి రాజకీయం కానీ ప్రజలకు ఆదుకోవడం కానీ రాదు. కాబట్టి వాళ్ళు ఎన్నో విధాలు చెప్తారు. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో వస్తుంది, మళ్ళీ కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అని చెప్తున్నాను.
ఒక ప్రశ్న అడుగుతాను సూటిగా. నాడు తెలంగాణలో నిరుద్యోగుల కోసం నిరుద్యోగ భృతి ఇస్తామన్నది బీఆర్ఎస్ కేసీఆర్. ఆ తర్వాత ఉద్యోగాలు నియామకం భారీ స్థాయిలో నియమిస్తామని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత నిరుద్యోగ ఉద్యమం కాలంలో ఉద్యమాల కుటుంబీకులకు కూడా ఎంతో సాయం చేస్తామన్నారు. ఇవన్నీ చాలా రకాలుగా పక్కకు పెట్టి చాలా బాసుపాలు చేశారు. ప్రజల్ని కూడా ఏమాత్రం చక్కగా పట్టించుకోలేదు. ఏ రకంగా ఏ ముఖంతో ఇప్పుడు ప్రజలకి వద్దామని చెప్పేసి ఈ బీఆర్ఎస్ అనుకుంటుంది?
ఎలా అంటారండి మీరు? తెలంగాణ ప్రజల్లో ఎలా ముఖం పెట్టుకొని వస్తాం? ముఖం కాదండి, ధైర్యంగా గుండెతోటి వస్తాం మేము. ఎందుకంటే తెలంగాణలో చేసిన సేవలకు, తెలంగాణ ప్రజలకు అందుబాటులో ఇచ్చిన స్కీములకు, తెలంగాణ ప్రజలకు ఎలా విధంగా ఆదుకునే విధంగా చేసిన మన పోయిన గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సాధ్యమైంది. కాబట్టి ధైర్యంగా ప్రజలలోకి వెళ్తున్నామంటే మేమే, కాంగ్రెస్ వల్ల కాదు. కాంగ్రెస్ వాళ్ళు ఏదో 10 సంవత్సరాలు ఎవరు చేసిరో ఇప్పటివరకు ముఖ్యమంత్రి తెలియదు, ఎవరో మినిస్టర్ తెలియదు, ఇప్పటివరకు ప్రజలకు తెలియదు. ప్రతి విషయంలో నేను అడుగుతున్నాను, మీరు ఒక రైతు, నేను ఒక రైతును. రైతులకు ఎవరు ఆదుకున్నారండి? మీరే చెప్పండి. భారతదేశంలోని గిట్ట రైతులు చనిపోతే అక్కడ ఉద్యమం ఢిల్లీలో చేస్తే రైతులను ఆదుకునేది ఏకైక ముఖ్యమంత్రి అంటే తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి వల్ల సాధ్యమైంది. అదేవిధంగా రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, రైతులకు సహాయపడే అన్ని విధంగా ఆదుకునే వ్యక్తి. ఎలాగైతే ధాన్యం కొనుగోలు విషయంలో కానీ సెంట్రల్ గవర్నమెంట్ అప్పుడు కొనకపోతే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ధాన్యం గిట్ట తెలంగాణ ధాన్యం గిట్ట కొనడం వల్ల సాధ్యమైందంటే ఒక తెలంగాణ ప్రభుత్వం వల్ల. అలాగే నిరుద్యోగుల గురించి, ఉద్యోగాల గురించి మాట్లాడుతున్నాం. నిరుద్యోగాల గురించి 1,50,000, 1,65,000 ఉద్యోగాలు నియమించింది అప్పుడు పోయిన ప్రభుత్వం. అదే దానిని ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత మేమే చేసినామని దానిని సపోర్ట్గా మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీరే గమనించండి, IT రంగంలో ఎన్ని కంపెనీలు వచ్చినాయని. ఇండియాలోనే నెంబర్ 1గా IT company మినిస్టర్గా ఉన్న మన కేటీఆర్ గారి వల్ల ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయి. బెంగళూరుని, మద్రాస్ని, బాంబేని, ఢిల్లీని, పంజాబ్ని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి బతుకుతున్నారంటే దీనికంటే మంచి డెవలప్మెంట్ ఎక్కడుంది, ఏ రాష్ట్రంలో ఉందో చెప్పండి. అలాగే ప్రజలలో మళ్ళీ ప్రజలు బాధపడొద్దని ప్రజలకు ఇచ్చిన హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాల హామీలు ఇచ్చిందని మా కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ప్రజలలోకి వెళ్ళి ప్రతి రైతు దగ్గర, ప్రతి ఉద్యోగుల దగ్గర, ప్రతి విషయంలో ముంగటుండి. అదేవిధంగా నేను ఇంకో విషయం అడుగుతున్నాను మీకు, కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి. కాళేశ్వరం ప్రాజెక్ట్ కుంభకోణం జరిగిందని భలే సంకల్పం. ఎందుకంటే కుంభకోణాలు చేయడం కాంగ్రెస్కు అలవాటే. అందుకే అది కమిషనర్, అది ఏంది కమిషన్ పార్టీ. ఎందుకంటే అన్ని కమిషన్ల మీద బతికింది. ఇప్పటిదాకా ఒక ప్రాజెక్ట్ ఎందుకు కట్టలే ఇన్ని సంవత్సరాలు, 54 సంవత్సరాలు దాదాపు. దాని తర్వాత తెలుగుదేశం ఎందుకు ప్రాజెక్ట్ కట్టలేదండి? కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిన తర్వాత మొత్తం భారతదేశంలో అది ఇండియాలోనే నెంబర్ 1గా, ఏషియాలోనే నెంబర్ 1గా తెలంగాణ ప్రభుత్వం సాధించిందని అప్పుడు అందరూ మెచ్చుకున్నారు. ఇప్పుడు వచ్చి కాళేశ్వరం ప్రాజెక్ట్ కుంభకోణం అని. కాళేశ్వరం ప్రాజెక్ట్ కుంభకోణం కాదు, మేడిగడ్డ ప్రాజెక్ట్ మీద పబ్లిసిటీ చేశారు. మేడిగడ్డ ప్రాజెక్ట్ ఈరోజు దేవుడు వరుణ్ దేవుడు వచ్చి ఈరోజు నీళ్లు నింపి ఆ నీళ్లను నిల్వ చేసి అంత దమ్మున్న ప్రాజెక్ట్ కట్టిన ఘనత మా కేసీఆర్ గారిదే. కాబట్టి మా కేటీఆర్ గారు పర్యటించారు, అక్కడ వెళ్ళి వార్నింగ్ ఇచ్చారు. 2 రోజులల్లో పంప్ హౌస్ను నింపకపోతే 50,000 రైతులతో వచ్చి మేమే ఆన్ చేస్తామని చెప్పడంతో ప్రభుత్వం దిగ్గొచ్చి మన మంత్రి గారైన అదేవిధంగా ప్రతి విషయంలో కంపల్సరీగా మా ప్రభుత్వంలో కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ మా ఉన్న ఎమ్మెల్యేలు గారు పోరాడి ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటారని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలు కంపల్సరీగా దానిని అమలు చేసే వరకు పోరాడతామని చెప్పడం జరిగింది. వాళ్ళ ఎమ్మడి మేము గిట్ట ఉంటామని అదేవిధంగా చెప్పడం జరుగుతుంది.
అయితే మేడిగడ్డ బ్యారేజీ పిల్లర్లు కుంగిపోయింది నిజం కాదా? బీటలు వారింది నిజం కాదా? అక్కడ ఉన్నటువంటి తన సొంత ఇంజనీరింగ్ విధానాన్ని అక్కడ అవలంబించడం అనేది వాస్తవం కాదా?
ఒక మాట చెప్తానండి, మనం అందరం ప్రతి ఒక్కరు ఇళ్ళలోనే ఉంటాం. ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకున్నా ఒక ఇల్లుకు మనం క్రాక్ అయితే వస్తాయి, కరెక్టా కదా? ఎంత లక్షలు పెట్టినా గిట్ట ఒక క్రాకెస్ అయితే వస్తాయి. దానికి పబ్లిసిటీ చేసి కుంగిపోయింది, వంగిపోయింది, అది మొత్తం నాశనం చేసిరు, కుంభకోణం చెప్పారు. ఇప్పుడు ఎందుకు నీళ్ళు ఆపుతున్నా చెప్పండి? అది ఒకవేళ కుంగిపోతే ఎప్పుడో కొట్టుకుపోయేది, అంత నీళ్లు నిల్వ చేస్తుందంటే చెప్పండి, ఆ ఘనత ఎవరిది చెప్పండి?
ఇప్పుడు అది ఆ కుంగిపోవడము, అది కనుక ఓపెన్ చేస్తే దాని కింద ఉన్నటువంటి 45 గ్రామాలన్నీ నీట మునిగిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇల్లు కట్టుకున్నప్పుడు బీటలు వారడం అనేది అది చిన్నది. ఇది అలాంటి దాంట్లోనే ఇలాంటి ఈ రకమైనటువంటి సొంత ఇంజనీరింగ్ విధానాన్ని అవలంబించడంతో ఈ పరిస్థితి దాపురించింది. ఇంటికి ప్రాజెక్టుకి చాలా వ్యత్యాసం ఉంది.
ఎస్ వ్యత్యాసం ఉంది. ప్రాజెక్ట్ అనేది పెద్దది, ఇల్లు అనేది చిన్నది కావచ్చు, కానీ ప్రతి విషయం కట్టడంలో ఇంజనీర్ మనుషులే కదా. అందుకే దానివల్ల ఒకవేళ ఊర్లు మునిగిపోతున్నాయంటే ఎక్కువ నీళ్ళు ఉంచితే ఏమవుతుందండి చెప్పండి? అది అన్ని మాటలే. ఎందుకంటే కాలాపన చేయాలి, తను ఇచ్చిన స్కీములు మాటలు పబ్లిక్ వెళ్ళకుండా ప్రజలను భయపెట్ట చేయాలని, రైతులను గోసపెట్టాలని, రైతుల మీద ఏదైనా నింద చేయాలంటే గత ప్రభుత్వం చేసింది నిందేయాలని ఇది ప్లాన్. కానీ ఏ విధంగా ఏ గ్రామాలు కొట్టుకుపోవు. ఆ గ్యారేజ్ 100% 200-400 ఇయర్స్ దాకా అట్లే ఉంటుంది కంపల్సరీ. మీరు చూడండి, మీరు గిట్టు కాదు మన పిల్లలు తరతరాలు చూస్తారు. ప్రతి ఒక్కరు గుర్తించుకోవడం ఇది ఒక గిన్నీస్ బుక్లో ఎక్కుతుంది కాళేశ్వరం ప్రాజెక్ట్ అని మీరు గమనించండి, మీకు తెలుస్తుంది, మన పిల్లలకు తెలుస్తుంది.
ఇది సంగతి. మొత్తం మీద చూస్తే కాంగ్రెస్ పార్టీని అనేక విమర్శలకు తావిస్తూ తాను చేసినటువంటి విధానము సరైనదని చెప్పేసి కేసీఆర్ అటు కేటీఆర్లు వాళ్ళు అవలంబిస్తున్నటువంటి రీతిలో ఏమాత్రము తప్పు లేదని చెప్పేసి మైనార్టీ సెల్ రాష్ట్ర నాయకులు భద్రుద్దీన్ చెప్తున్నటువంటి విషయం. కీర్తి శ్రీనివాస్, హైదరాబాద్.